గురువుగారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ధన్యవాదములు. నాకు ఈ జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు ధన్యవాదములు. ఈ భూమాతకు ధన్యవాదములు. ఇక్కడ ధ్యానం నేర్పిన శ్రీనివాస్ సార్కి ధన్యవాదములు. నా ధ్యాన జీవితము రెండో జన్మగా 2007 నుంచి స్టార్ట్ అయింది. ధ్యానం చేయండి, క్లాసులు పెడతాము అని చెప్పి మాస్టర్స్ వచ్చారు. నేను దేన్ని గురించి ఆలోచించకుండా, ఎందుకు ధ్యానం అని కానీ ఏ ధ్యానం అని కానీ నేను ఆలోచించకుండా నేను వస్తాను అని చెప్పి అడుగుపెట్టాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ధ్యానాన్ని వదిలింది లేదు. ప్రతిరోజు నా జీవితం ధ్యానంతోనే స్టార్ట్ అవుతుంది. కుదిరితే గంటసేపు కూర్చుంటాను, వేరే కార్యక్రమాలు ఉంటే 10 నిమిషాలు కూర్చునైనా సరే దాన్ని ముగింపుకుని చేస్తాను. కానీ ధ్యానం చేయకుండా మాత్రం ఏ అడుగు వేయను. భూమాతకు ధన్యవాదాలు చెప్పుకుంటాను నిద్రలేవగానే. ఆ తల్లి లేకుండా మనం లేము. ప్రకృతి మాతో మమేకమై జీవించటమే ధ్యాన జీవితము. పంచభూతాలతోనే మన జీవితం అంతా నడుస్తుంది. ఆ పంచభూతాలతోనే మనం మమేకం అవ్వాలి. నా తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి కూడా ఎంతో గారాబంతో పెంచారు. కానీ వేరేగా స్నేహంగా నా తండ్రి అన్ని విషయాలు తెలియచేసేవాడు. ఒక ఫ్రెండ్ లాగా పెంచాడు. మా చిన్న వయసులోనే పూజామందిరంలో బుద్ధుడు, రామకృష్ణ పరమహంస ఫోటోలు ఉండేవి. అవి ఎందుకు ఉండేయో మాకు అప్పుడు అర్థం కాలేదు. ఈ ధ్యాన జీవితంలోకి వచ్చాక అవి ఎందుకు అక్కడ ఉంచబడ్డాయో అర్థమైంది నాకు. ఆయన ధ్యానం చేసేవాళ్ళు. 81లో బాడీ వెకేట్ చేశారు. అప్పుడే ఆయన కర్మకాండలు చేయొద్దు అని చెప్పారు. అది ఎందుకు చేయొద్దన్నారు అనేది మాకు తెలియదు. ఆయన మాటనే శాసనంగా తీసుకుని మేమందరము ముగ్గురుమి, ఒక చెల్లి ఒక తమ్ముడు, నేను పెద్దదాన్ని, ఆయన మాటను శాసనంగా తీసుకుని మేము ఆ కార్యక్రమాలు అప్పుడు చేయలేదు. అది ఏంటి అనేది ఈ ధ్యానంలోకి వచ్చాక నేను తెలుసుకున్నాను. 2007 నుంచి ధ్యానంలో ఉన్నాను. ఎన్నో ఎన్నో గొప్ప గొప్ప అనుభవాలు పొందాను నేను. పత్రిసారు వచ్చి నా ముందు కూర్చుని ధ్యానం చేసేవాళ్ళు నేను ధ్యానంలో కూర్చుంటే. వెంకయ్య స్వామి మా ఇంట్లో నివాసం ఉంటారు. ఆయన కూడా గొప్ప ధ్యాని. నాకు ఆయన ఎప్పుడూ అండదండలు తోడు ఉన్నాయి. అంత గొప్ప వ్యక్తి ఆయన. ఏ రోజు కూడా నాకు ఇది కావాలని కానీ ఇది లేదని కానీ నేను అనుకోను. ధ్యాన జీవితంలోనే నాకు అన్నీ అందుతాయి సమయానికి. ఏది లేదు అనుకోకుండా ప్రతిదీ అందించబడుద్ది.
1997లో ఇద్దరు బాబులైతే ఒక బాబు బాడీ వెకేట్ చేశాడు. నేను అజ్ఞానంలో ఉండి 10 సంవత్సరాలు దుఃఖంలోనే ఉన్నాను. 2007 ధ్యానంలోకి వచ్చే వరకు దుఃఖ జీవితమే గడిపాను. ధ్యానంలోకి అడుగుపెట్టాక ఏ రోజు కూడా నేను దుఃఖపడలేదు. మా వారు బాడీ వెకేట్ చేసిన రోజు కూడా నేను కన్నీటి చుక్క రాల్చలేదు. ఎవ్వరినీ కూడా బాధపడద్దు, దుఃఖపడద్దు అని చెప్పే విషయమే చెప్పాను నేను. ఆయన బాడీ వెకేట్ చేశాక 2 డేస్లో మాకు అష్టాదశ పిరమిడ్స్, అష్టలక్ష్మి పిరమిడ్స్ కట్టారు. ఎక్కడంటే దత్తక్షేత్రం దగ్గర వేటపాలెంలో అష్టలక్ష్మి పిరమిడ్స్ కట్టారు. మా వారు చనిపోయినాక 3 రోజులకి అవి ఓపెనింగు. ఈయన్ని చూడటానికి అందరూ వచ్చారు. నా ఆలోచన ఎక్కడుందంటే ఆ పిరమిడ్స్ ఓపెనింగ్కి బోల్డ్ ఖర్చు ఉంటుంది, నేను కూడా ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి జానుల్ని లోపలికి తీసుకెళ్ళి నేను వాళ్ళ చేతిలో డబ్బులు పెట్టి పంపించాను. ఈ పరిస్థితిలో నా మేడం అన్నారు. లేదు సార్, నేను చేయాల్సింది అదేను అని చెప్పి చెప్పాను ఆ రోజు నేను. ఎన్నో ఎన్నో అనుభూతులతో నా జీవితం నడుస్తుంది. ఎప్పుడూ కూడా నేను ధ్యానంలోకి అడుగుపెట్టాక ధ్యాన జగత్కి, ఇప్పుడు PMC channel వచ్చాక PMC ఛానల్కి నా ఆఖరి ఊపిరి వరకు నా సహాయాన్ని అందిస్తూనే ఉంటాను. ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నాను. PMC ఛానల్లో షేర్సు అన్నారు. ఆ షేర్స్లో నేను ఏ లాభాన్ని నష్టాన్ని వీటన్నిటినీ ఆలోచించలేదు. ఛానల్ ముందుకు నడవాలి అంటే డబ్బు కావాలి, అది ఒక్క ఆలోచనే నా లోపలికి వచ్చింది. నాకు అనవసరంగా ఉన్న గోల్డ్ అమ్మేసి ఛానల్లో 3 lakhs షేర్స్కి ఇచ్చేసాను నేను. అది నాది అని నేను అనుకోవట్లేదు, ఛానల్ నడవాలి అనేదే ఆలోచన నాకు. ధ్యాన జగత్తు అనేది ప్రతి ఒక్కళ్ళకి అందాలి. ఆ బుక్కు ప్రింటింగ్ అవ్వాలి అంటే బోల్డ్ డబ్బు ఖర్చు అవుతుంది. నేను 2 టైమ్స్గా దానికి సహాయం అందించాను. నేను కాదు అందించింది, విశ్వం నాతో అందింపజేసింది అంతే. నేను నేనుగా ఇవ్వలేదు, అది విశ్వం నాతో నడిపిస్తుంది ఆ మార్గాన్ని. ఇంకా ఇంకా ముందు ముందు చేస్తూనే ఉంటాయి రెంటికి. ఎంతో ఆనందంతో జీవిస్తాను నేను. ఎవరు ఏమన్నా ఆ క్షణంలో దాన్ని అక్కడే వదిలేసేస్తాను, నా లోపలికి తీసుకోను దాన్ని. ఎందుకంటే తీసుకుంటే మనము మనల్ని మనం కోల్పోతామనేది నాకు తెలుసు ఆ విషయం. సార్ని చూడాలి అనుకున్నప్పుడు నేను హైదరాబాద్లో ఉంటే స్పిరిచువల్ ఇండియా ఆఫీస్కి వెళ్ళేదాన్ని. ఏంటి మేడం అని అడిగేవారు సార్ నన్ను. I am happy అని చెప్పేదాన్ని. సారు ఏం మాట్లాడేవాళ్ళు కాదు, నేను సార్తో ఏం మాట్లాడేదాన్ని కాదు. కాసేపు కూర్చునేదాన్ని సార్ని చూస్తూ, ఇంక బయలుదేరమ్మా అనేవాళ్ళు. నేను బయలుదేరి వచ్చేసేదాన్ని. పుట్టపర్తి ధ్యాన యజ్ఞం జరుగుతుంది అంటే నేను వెళ్ళాలి అనుకున్నాను. కానీ మా వారు ఇక్కడ బయటికి పంపను అన్నారు.
ఇంకో మార్గం వెతుకుని కొడుకు దగ్గరికి వెళ్ళాను. ఎందుకు చెప్తున్నాను అంటే మనలోని ఆశయం సరైందయ్యి ఆ సంకల్పాన్ని గట్టిగా మాట్లాడుకుంటే మనము ఇది అయి తీరుతుంది అనే విషయానికి చెప్తున్నాను నేను. హైదరాబాద్ నుంచి బాబుని టికెట్ చేయమంటే మర్చిపోయాడు. కానీ నేను ఆ రోజు అడిగాను, ఎలా అయినా సరే నేను బయలుదేరి వెళ్తాను, నువ్వు స్టేషన్కి తీసుకెళ్ళి జనరల్ బోగి అయినా ఎక్కించు అని అడిగాను. బాబు తీసుకొచ్చాడు స్టేషన్కి. టీసీకి 2000 కట్టేసి ఒకే ఒక్కటి ఫస్ట్ క్లాస్ కూపేలో ఒకే ఒక్క టికెట్ ఉంది. ఆ టికెట్ తీసుకుని పో పండగ చేసుకో అన్నాడు. ట్రైన్ ఎక్కాను కానీ ఏ స్టేషన్లో దిగాలో ఎక్కడ దిగాలో నాకు తెలియదు. కానీ ఆ కూపేలో గొప్ప మాస్టర్స్ ఉన్నారు, ధ్యాన మాస్టర్స్, కొణిజేటి అశోక్ కుమార్ గారు, ఉషారాణి గారు. వాళ్ళు ఏమ్మా అన్నారు. నేను ఇలా వెళ్ళాలి మేడం అన్నాను. మేము అక్కడికే వెళ్తున్నాము, నిన్ను అక్కడికి చేరుస్తాము అన్నారు. ఎందుకు చెప్తున్నాను అంటే ఈ విషయం ప్రతి ఒక్కళ్ళ మనసులోనూ ఎన్నో ఆశయాలు కోరికలు ఉంటాయి. వాటిని గట్టి సంకల్పంతో మనం ఎప్పుడైతే మన లోపలికి తీసుకుంటామో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది అనేది దానికి నేను ఈ విషయాన్ని చెప్పాను. అలా ఎన్నో పొందాను నేను. మా బాబుకి 2001లో మ్యారేజ్ అయింది. 2009 వరకు పిల్లలు లేరు. కానీ అప్పుడు నేను సంకల్పం అది పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అనేది నాకు తెలియదు. ఒక విష్ పిరమిడ్ అందించబడింది నాకు. దానిలో నేను ఏమని సంకల్పం పెట్టుకున్నాను అంటే, నా బిడ్డలు కూడా ఈ సొసైటీలో తల్లిదండ్రులుగా గుర్తించబడాలి అనేది రాసి పెట్టుకున్నాను. పెట్టుకుని నేను ధ్యానం చేశాను. ధ్యానంలోకి వచ్చిన కొత్తలోనే ఇది జరిగింది. పౌర్ణమి ధ్యానంలో చిన్న బాబు కనిపించాడు. వాడు ఎందుకు కనిపించాడు అనేది అప్పుడు నాకు అర్థం కాలేదు. ఎన్ని సంవత్సరాలు అడిగినా కనపడిన వ్యక్తి ఆ రోజు కనిపించాడు నాకు. తర్వాత తెలిసింది వాడు ఈ కుటుంబంలోకి రావటానికి సిద్ధంగా ఉన్నాడు అనేది. వాళ్ళతో సోల్తో మాట్లాడచ్చు అనేది అప్పుడు నాకు తెలియదు. తర్వాత లక్ష్మణరావు గారు తెలియచేశారు, సోల్తో మాట్లాడచ్చమ్మా, ఇప్పుడు పిలువు మీ బాబుని అని చెప్పి. అప్పుడు మళ్ళా పిలిచాను ఆ సోల్ని. పిలిస్తే వచ్చాడు, దోగాడుతూ వచ్చాడు. ఎందుకు వచ్చావు ఈ కుటుంబంలోకి అని అడిగాను. ప్రేమను అందుకోవటానికి వచ్చాను అని చెప్పాడు. నేనెప్పుడూ కూడా ప్రేమతత్వంతోనే ఉంటాను, శత్రువుని కూడా ప్రేమిస్తాను. ఆ కాన్సెప్టు ఎప్పుడైతే శత్రువుని కూడా ప్రేమించాలి అని తెలిసిందో ప్రేమతత్వం నుంచి ఆ క్షమాతత్వంలోకి కూడా వెళ్ళాను నేను.
ప్రేమ అనేది మన కుటుంబానికే కాదు మనం అందించాల్సింది, విశ్వం మొత్తం మన కుటుంబమే అనేది మనం తెలుసుకోవాలి. అలాంటి ఒక సంఘటనలోకి నేను అడుగు పెట్టాను. ఎలా అంటే, గొప్ప మెడిటేటరు ప్రాణహిత అనే అమ్మాయి డయాస్ మీద శ్రీమంతం చేస్తే కంటి చుక్కలు రాల్చింది తను. ఏమ్మా అంటే, నాకు పురుడు పోయటానికి మా అమ్మ లేదు అని చెప్పింది. మీ అమ్మ స్థానంలో నేను వస్తాను, మీరు నన్ను తీసుకెళ్ళండి, నేను వచ్చి నీకు సహాయం చేస్తాను అని చెప్పాను. వాళ్ళు పేపర్స్ పంపించారు. నేను లండన్ వెళ్ళి ఆ అమ్మాయి దగ్గర 4 నెలలు ఉండి వచ్చాను. ఎందుకంటే ఆ లోపల నుంచి ఆ భావన అప్పటికప్పుడు వచ్చింది. నేనేదో ఆలోచించి వేరే వేరేగా చెప్పలేదు, ఆ డయాస్ మీదే చెప్పాను ఆ మాట నేను. అలా ప్రేమతత్వంలోకి వెళ్ళా నేను. అక్కడ ప్రతి పౌర్ణమికి ధ్యానం క్లాసులు నడిపేవాళ్ళం. ఎంతో ఆనందంగా ఉన్నాను ఆ 4 నెలలు నేను. అంతకుముందే ఒకసారి లండన్ వెళ్ళాను నేను. ఆ లండన్ వెళ్ళినప్పుడు 6 మంత్స్ అక్కడ కూడా ధ్యానం క్లాసులు చెప్పాను నేను. నా సమయాన్ని ఎప్పుడూ కూడా వృధా చేసుకోకూడదు అనేదే నా ఆశయం. నాకు అందింది అందరూ అందుకోవాలి, దీన్ని అందరూ పొందాలి, దీని రుచి అందరూ తెలుసుకోవాలి అనే భావంతోనే ఉంటాను. ఆ లండన్ నుంచి వచ్చేటప్పుడు నేను ఇంకోసారి లండన్ రావాలి అనేది లక్ష్యం పెట్టుకున్నాను. ఆ లక్ష్యం ప్రాణహిత వాళ్ళ ద్వారా నెరవేర్చబడింది. అలా వెళ్తాను అనేది కూడా నాకు తెలీదు, ఎందుకో అలా అనుకుని వచ్చాను ఆ రోజు. అక్కడ మళ్ళా వెళ్ళాను, అక్కడ ఉండి వచ్చాను. ఎందుకంటే ఇవన్నీ చెప్తుంది ప్రతి వ్యక్తి కూడా ముందుకు అడుగు వేసి పంచబడితే పెంచబడును అనే ఈ స్లోగన్ ఎప్పుడైతే తెలుసుకుంటారో ప్రతి వ్యక్తి ముందుకు అడుగు వేస్తారు. మనం ఎన్నో తెలియకుండా అనవసరం ఖర్చులు చేస్తూ ఉంటాము, దానివల్ల మనకేమీ పొందలేము. ఏ రోజైతే మనము సరి అయిన కార్యక్రమానికి పంచగలుగుతామో విశ్వం మనల్ని కాపాడుకుంటుంది. ఏ లోటు రానివ్వదు, ఎలాంటి ఇబ్బంది కలగనివ్వదు. ప్రతి వ్యక్తులు కరోనా కరోనా అని చెప్పి భయపడుతున్నారు. కరోనా అంటే ఏంటి? ఒక దేవత, మనల్ని శుద్ధీకరించడానికి వచ్చిన దేవత. ఆ దేవతని అసహించుకుంటున్నారు, అవమానపరుస్తున్నారు. కానీ ప్రేమతో ఎవరైతే పలకరిస్తారో వాళ్ళ దరికి రాదు, వాళ్ళని ఇబ్బంది పెట్టదు. భూమాతను మనం ఎంతో ఇబ్బందులు పాలు చేశాము.
దానికోసమే ఆమె ఈ భూమాత తనని తను శుద్ధీకరించుకుంటుంది. అక్కర్లేని వాళ్ళందరినీ పైలోకాలకి తీసుకెళ్తుంది. అంతకు తప్పించి ఇంతకుముందు ఎన్నో ఇంతకు మించిన ఎన్నో వచ్చినాయి, వాటికి ఎవరూ భయపడలేదు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు మనిషిని మనిషి దగ్గరగా కూర్చోటానికి కూడా భయపడి భయభ్రాంతులవుతున్నారు. మాకు అలాంటి భయాలేమీ లేవు. ఆల్వేస్ welcome. ఎవరైనా సరే మా ఇంటికి హ్యాపీగా ఆనందంగా ఆహ్వానిస్తాను, ఎలాంటి ఇబ్బంది లేదు. మొన్న ఆదివారం నాడు పిరమిడ్లో 24 అవర్స్ ధ్యానం పెట్టమని చెప్పారు. మా పిరమిడ్లో వెంకయ్యస్వామి పిరమిడ్ ధ్యాన కేంద్రం చీరాల కొత్తపేటలో, ఆ ధ్యాన కేంద్రంలో మేము ఒక 8 మందిని కూర్చుని ధ్యానం చేసి ఆ కార్యక్రమాన్ని సద్వినియోగం చేశాము. విశ్వానికి అర్పించాము ఆ ఎనర్జీ మొత్తం. విశ్వం కోసమే ఆ ధ్యాన కార్యక్రమం పెట్టుకున్నాము. ఎన్నో ఇబ్బందుల నుంచి నన్ను బయటికి తీసుకొచ్చారు ఈ ధ్యానం ద్వారా. ధ్యానం అనేది ఆషామాషిగా రాదు, ఏదో కళ్ళు మూసు కూర్చోవటం అనేది కాదు. నీ ఇన్నర్ జర్నీ జరగాలి ధ్యానం ద్వారా. ధ్యానం ద్వారా ఇన్నర్ జర్నీ ఎప్పుడైతే జరుగుతుందో నీ లోపల లోపాలు మొత్తం నువ్వు తెలుసుకోగలుగుతావు. ఆ లోపాలు మొత్తం సరిచేసుకున్న రోజే నువ్వు పైకి ఎదుగుతావు. ఎన్ని గంటలు ధ్యానం చేశాము అనేది కాదు, నువ్వు ఎంత క్వాలిటీగా ఎదిగావు అనేదే తెలుసుకోవాలి. ఈరోజు ఇక్కడ PMC channel వాళ్ళు వచ్చి మా ఇంటి దగ్గరే ఇంటర్వ్యూలు తీసుకుంటున్నారు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు PMC channel వాళ్ళకందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడూ కూడా నా జీవితంలో ఆఖరి ఊపిరి వరకు ధ్యానము అనే మార్గాన్ని వదులుకోను నేను. ఆ స్థితిలోనే నా జీవితాన్ని ముగింపు చేసుకుంటాను. హాయిగా, ఆనందంగా, ఎంతో ఎంతో అద్భుతంగా ఉంటుంది నా జీవితం. ఎప్పుడూ ఆనందంగానే ఉంటాను. దుఃఖాన్ని, భయాన్ని జయించాను నేను. దుఃఖం అంటే తెలియదు, భయం అంటే తెలియదు ఈరోజు నాకు. అర్ధరాత్రి అయినా సరే స్టేషన్ నుంచి ఒక్కదాన్నే వస్తా. ఆ భయాన్ని ఎప్పుడో వదిలేశాను నేను. ధ్యానంలోకి రాకముందే వదిలేశాను. వచ్చాక ఇంకా దాని నుంచి నేర్చుకున్నాను. ఎంతో ఎంతో అద్భుతమైన జీవితం నాది. ఇలాంటి జీవితం నాకు అందటానికి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు నా తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నీ ఆయనే. ఎప్పుడైనా సరే సార్ని చూడాలి అనుకున్నప్పుడు ఏదో ఒక విధంగా ఈ చుట్టుపక్కలకి సార్ రావటమో, నేను సార్ దరిదాపులకు వెళ్ళటమో జరుగుద్ది. నాకు అలా అందించబడుద్ది అది.
అంటే అది వేరేగా అని కాదు, చూడాలి అనిపించినప్పుడల్లా నాకు ఆ అద్భుతం అందుతుంది. మొన్న కూడా ఆగస్టు 4వ తారీఖు లాస్ట్ డే, 5వ తారీఖు నేను చీరాలకు వచ్చేస్తున్నా హైదరాబాద్ నుంచి. 2 మంత్స్ నుంచి వెయిట్ చేశాను నేను సార్ని చూడాలి అనేది. ధ్యాన జగత్ ఆఫీస్లో సార్ను చూడటమే కాదు, సార్ చేసిన వంట అద్భుతంగా ఎంతో ఆనందంతో భోజనం చేసి ఆయన చేతి వంటతో ఎంతో ఎనర్జీని, ఆ 2 మంత్స్ నేను కోల్పోయిన ఎనర్జీ మొత్తాన్ని పొందాను. ఎందుకంటే సంసారంలో 49%, నిర్వాణంలో 51% ఉండాలని తెలియచేశారు సారు. ఆ 49% నేను ఆ 2 మంత్స్ అక్కడ గడపాల్సి వచ్చింది. అప్పుడు నన్ను నేను కోల్పోయాను. సార్ను చూడగానే, సారు చేతి భోజనం చేయంగానే నాకెంతో ఎనర్జీ అందింది. ఆ 2 నెలలు కోల్పోయిన ఆనందం మొత్తం నేను పొందాను. ఎంతో అద్భుతంగా ఉంది. చీరాల వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ నా కార్యక్రమాల్లోకి అడుగు పెట్టాను. ఏ ఊరికైనా ఎవ్వరు అడిగినా ఫ్రీగా వెళ్ళి క్లాస్ చెప్పి, వాళ్ళు ఒకళ్ళు ఉండొచ్చు, ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, ఎంతమంది ఉన్నారు అనేది కాదు, మనది ఎవరు అందుకుంటారో వాళ్ళకి అందించి రావటమే నా ధ్యేయం. స్వాధ్యాయం, సత్సంగం, ధ్యానం ఈ మూటిని వదులుకోను. పంచబడితే పెంచబడును అనే శాసనాన్ని కూడా వదులుకోను. నాకు ఈ అవకాశం ఇచ్చిన PMC channel వాళ్ళకి వేల వేల కృతజ్ఞతలు, ధన్యవాదములు అందిస్తున్నాను. Thank you masters.